స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. అపార్థం అనర్థం సూపర్గా ఉంది స్వామి, అపార్థం అనర్థం అనేది. సరే, దీని గురించి ఏంటంటే, అపార్థం వలన ఎందరి జీవితాలు చితికి పోతున్నాయి, చితిలోకి పోయి బూడిదైపోతున్నాయి. అపార్థం అనేది చాలా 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 నరకప్రాయము. ముఖ్యంగా భార్యాభర్తల విషయంలో ధర్మార్థ కామ మోక్షాలలోన అని భాష చేసి భార్యకు అండదండగా ఒక భర్త నిలబడతానని ఆ పెళ్లిలో ఇవి పలికిస్తారు. ఎంతమంది అపార్థాలు వచ్చినా ఎంతమంది సర్దుకొని పోతున్నారు స్వామి. అపార్థం వచ్చినప్పుడు అపార్థాన్ని నివృత్తి చేసుకుని జీవితం అనే రణరంగంలో ముందుకు దూసుకుంటూ పోయి నిండు నూరేళ్ల జీవితాన్ని నరకప్రాయం చేసుకోకుండా ఆనందదాయకంగా ఈ జీవితం అనే జీవితంలో గెలుస్తారో వాళ్ళే అసలైన విజేతలు. కాబట్టి అపార్థం వద్దు, అపార్థము వద్దు. నిండు నూరేళ్ల జీవితాన్ని చితిలేకి పోకముందే ఒకరికొకరు అర్థం చేసుకొని జీవితాన్ని ఆనందదాయకం చేసుకోండి. అందరం బాగుండాలా, అందరిలో నేను ఉండాలా. నాకు ఈ మెసేజ్ చాలా అద్భుతంగా అనిపించింది. నా యొక్క మెసేజ్ వలన కొంతమందిలో మార్పు వచ్చి ఈ అపార్థాలు తొలగించుకొని జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని ఒక అయ్యప్ప భక్తుడిగా కోరుకుంటున్నాను. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి స్వామి, లైక్ చేయండి. స్వామియే శరణం అయ్యప్ప.